ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇప్పుడిప్పుడే వాతవరణ శాఖ లేటెస్ట్ వెదర్ అప్డేట్. Ditwah తుఫాన్ ఎఫెక్ట్. ఈ రాత్రికి దిత్వా తుఫాన్ యొక్క బీభత్సం భారీగా ఉండబోతుంది. మరికొన్ని గంటలలో ఈ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడబోతున్నాయి. చాలా ప్రాంతాలలో మీ ఫోన్లకు మెసేజ్లు కూడా పంపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు, చాలా ప్రాంతాలకు వరదలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటికే ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎయిర్టెల్, జియో యూజర్లందరికీ ఫోన్లోకి మెసేజ్లు కూడా పంపిస్తున్నారు. ఈ అలర్ట్ మెసేజ్లు వచ్చిన వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే భారీ నష్టాలు చూడాల్సి వస్తుంది. ఏపీ ప్రజలకు బిగ్ అలర్ట్. రాష్ట్రంలో రేపటి నుంచి వర్షాలు భారీ కురవనున్నట్లు వాతావరణ శాఖ లేటెస్ట్ అప్డేట్ పంపించింది. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా మునిగిపోవచ్చు. దిత్వా తుఫాన్ ప్రభావంతో శనివారం, ఆదివారంలో ఏపీలో పలు జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. శనివారం తిరుపతి, చిత్తూరులో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారండి. రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రైన్ అలర్ట్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక వచ్చింది. ఏపీకి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ఈ తుఫాన్ ప్రభావంతో ఏపీలోని కొన్ని జిల్లాలలో శనివారం భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ గారు వెల్లడించారండి. అలాగే ప్రకాశం జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అలాగే బాపట్ల కానీ, పల్నాడు కానీ, కర్నూలు జిల్లా, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అంచనా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు. అలాగే రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రఖర్ జైన్ సూచించారు. ఈ దిత్వా తుఫాను నైరుతి బంగాళం, దానికి ఆనుకుని ఉన్నటువంటి శ్రీలంక తీరంలో నెమ్మదిగా కదులుతోంది. ఈ తుఫాన్ శనివారం ఉదయం లేదా ఆదివారం నైట్ కల్లా తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ముందస్తు అంచనా వేసింది. తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఆంధ్రాకు చేరుకునే అవకాశం ఉందని కూడా వెల్లడిస్తున్నారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళకూడదని కూడా, మంగళవారం వరకు సముద్రంలోకి వెళ్ళొద్దని హెచ్చరికలు వస్తున్నాయండి.
మరోవైపు ఈ యొక్క దిత్వా తుఫాను నేపథ్యంలో భారత వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తమిళనాడు, పశ్చిమ బెంగాల్, ఒడిశా, కేరళ రాష్ట్రాలకు సహా అండమాన్తో పాటు నికోబార్, పుదుచ్చేరి, లక్షద్వీప్లకు సైతం అప్రమత్తం చేసింది. దిత్వా తుఫాన్ ప్రభావంతో ఏపీలో మంగళవారం వరకు విస్తారంగా వర్షాలు పడబోతున్నాయండి. కొన్ని ప్రాంతాల్లో 20 సెంటీమీటర్ల కంటే అధిక వర్షపాతం నమోదయ్యే సూచనలున్నాయి. 20 సెంటీమీటర్ల కంటే అధిక వర్షపాతం పడే ప్రాంతాలలో మాత్రం ప్రజలకు ముందస్తు హెచ్చరికలు వస్తున్నాయి. ఆ ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే తుఫాన్ ప్రభావంతో తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయంటూ కూడా వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు పంపిస్తున్నారండి. శనివారం, ఆదివారంలో గాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారులు చెప్తున్నారు. విశాఖపట్నం, మచిలీపట్నం పోర్టులో ఉన్నటువంటి ప్రాంతాలకు అధికారులు రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మరోవైపు తుఫాన్ యెమెన్ దేశం ఈ దిత్వా పేరును సూచించింది. యెమెన్లోని ఓ ప్రసిద్ధ సరస్సు పేరు తుఫాన్కు నామకరణం చేశారు. దీంతో రాష్ట్ర ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రైతులకు, సామాన్య ప్రజలకు ఇది హడలెత్తించే వార్త అని చెప్పాలి. గతంలో ఈ యొక్క మోంతా తుఫాన్ ప్రభావం తప్పింది, కానీ ఇప్పుడు వచ్చే వర్షాల వల్ల భారీ ప్రమాదం అయితే చోటు చేసుకోబోతోంది.